గీతా స్రవంతికు విశ్వవసునామ సంవత్సరం Ugadi శుభాకాంక్షలు.
శ్రీనిధి వాళ్ళ మదరు.
శ్రీనిధి మరియు వారి తల్లి గారికి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలతో ఈ జ్ఞాపికను అందిస్తున్న వారు శ్రీ గుంటి వేణుగోపాలరావు గారు మరియు లక్ష్మీ దంపతులు, Vonkuluru గ్రామం.
భవిష్య భవిష్య వాళ్ళ అక్కగారు ఇద్దరు కూడా,
భవిష్య మరియు వాళ్ళ అక్క గారికి,
వాళ్ళ అమ్మగారు ఇద్దరు పిల్లలు,
వాళ్ళ అమ్మగారికి, భవిష్య మరియు అమ్మగారికి శ్రీ విశ్వవసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలతో ఇద్దరు అక్క చెల్లెలు.
ఇద్దరు అక్క చెల్లెలు సార్, వీళ్ళిద్దరు అక్క చెల్లెలు.
ఓకే, జ్ఞాపిక అందిస్తున్న శ్రీ గుంటి వేణుగోపాలరావు గారు మరియు లక్ష్మీ దంపతులు, Vonkuluru గ్రామం.
నెక్స్ట్ జెసికా వాళ్ళ మదరు, ఇద్దరు పాపలు.
జెసికా పాపలు.
జెసికా సురేష్ గారు, ఈయన పలాసలో ఇంత previous ward member. Next
Okay, councillor councillor
కౌన్ sir sir అండమ్మా.
councillor గారు వారి అమ్మాయిల్ని ఎంత చాలా ఆనందదాయకం. కౌన్సిలర్ గారు మీరు అలాగే చేస్తే మీరు చైర్మన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
నెక్స్ట్ ఎక్స్ట్రా ఆకాంక్ష వాళ్ళ mother father.
మున్సిపల్ చైర్మన్ అవ్వాలి. Okay,
Akshita Akanksha
Akshita ఆకాంక్షకు
వీళ్ళ మదరు ఫాదర్ టీచర్స్, ఇద్దరు government teachers.
okay okay very nice. Shri విశ్వవాసనామ సంవత్సర శుభాకాంక్షలతో మీకు జ్ఞాపకం అందిస్తున్న వారు శ్రీ గుంటు వేణుగోపాలరావు గారు మరియు లక్ష్మీ దంపతులు, Vonkuluru గ్రామం.
తదుపరి మనస్విని. ఓ మనస్విని.
మనస్విని మరియు వారి తల్లి తండ్రి గారికి శ్రీ విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలతో
వినీల వినీల పేరెంట్స్ వినీల పేరెంట్స్ మీ ఈ ఈ పాప మీ పక్క ఊరు మనవరాలేనే, అనకాపల్లి మనవరాలు
విశ్వవసనామ అనకాపల్లి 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 మనం ఏం పేరు సార్? పేరు ఆ పాప పేరు వినీల.
వినీల.
వినీల అమ్మకి సోమేశ్వరరావు శ్రీమన్ గారి అమ్మాయి విశ్వాసునామ సంవత్సర Ugadi శుభాకాంక్షలతో మీకు జ్ఞాపకం అందిస్తున్న వారు శ్రీ గుంటు వేణుగోపాల్ లక్ష్మీ దంపతులు, Vonkuluru గ్రామం.
ఇంకెవరు మిగిలిపోయారు? తదుపరి రాజ్యలక్ష్మి వాళ్ళ మదరు ఫాదర్ వాళ్ళ ఫాదర్.
రాజలక్ష్మి రాజలక్ష్మి మరియు వాళ్ళ తల్లి తండ్రి తండ్రి తల్లి
సీతారాం సీతారాం మినిస్టర్.
మీరు ఓకే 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 రైట్. ఈ కంప్యూటర్ సెంటర్ చాలా కంప్యూటర్ సెంటర్ ఈనాటిది కాదు. నేను చిన్నప్పుడు, నేను టెన్త్ క్లాస్ చదువుకున్నప్పటి నుంచి కూడా ఆయన కంప్యూటర్ సెంటర్ ఉండేది. అప్పుడు నేను నారాయణలో చదువుతున్నప్పుడు ఆయన కంప్యూటర్ సెంటర్ ఉండేది, అప్పటి నుంచి ఆయన ఉండేది.